హాయ్ అండి, ఫాస్ట్గా చెప్పేయాలనుకుంటున్నాను. ఇది వడపిండి. ఈ వడపిండిలో చాలా చాలా రకాలు కలిపాను, అదేందో చెప్పేస్తున్నాను. ఈ వడ ఎంత స్పెషల్ అంటే దీనిలో వచ్చేసేసి నేను మెంతాకు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, ఉల్లిపాయలు, మిరియాలు, అల్లము, జీలకర్ర ఇన్ని వేసానమాట. ఇన్ని వేస్తే ఈ వడ వచ్చేసి చాలా చాలా హెల్తీ. నెక్స్ట్ దీనిలో క్యారెట్ తురుము కూడా వేసానండి. అసలు ఈ వడ చాలా హెల్తీ. పిల్లలకి మనము చేసి పెట్టామంటే వాళ్ళకి అన్నీ హెల్తీగా అందుతాయన్నమాట. ప్రతి ప్రోటీన్ కానీ, అన్ని విటమిన్స్ కానీ అన్నీ యాడ్ అయిపోతాయి. అందుకని మా చిన్న బాబుకి ఇప్పుడు ఈ స్పెషల్ వడ తయారు చేసి పెడుతున్నాను నేనైతే. వాడు ఎక్కువ నాన్ వెజ్ అంటే ఇష్టపడ్డు కాబట్టి నెక్స్ట్ మెంతికూర తినమంటే తినరు కదా డైరెక్ట్గా, అందుకని ఈ వడలోనే నేను మిక్స్ చేసి ఈ వడలోనే వేసేసాను. అందుకని మీ అందరూ కూడా ఇలాంటి స్పెషల్ వడ చేసి పిల్లలకి పెట్టామంటే వాళ్ళకి చాలా చాలా హెల్తీ, నెక్స్ట్ చాలా టేస్టీ అండి. ఇప్పుడే తింటా ఉన్నాడు, చాలా బాగున్నాయంట వడలు. మంచిగా రెడ్డిష్గా చాలా చాలా బాగా వస్తున్నాయి. ఎలా ఉంది వడ టేస్ట్ సాయి తన్మయ్?
బాగుంది.
ఎంత బాగుంది?
బాగుంది, చాలా బాగుంది.
Okay okay, thank you.